హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫిబ్రవరి 4 రథసప్తమి 2025 ఆ రోజునైతే మన ఛానల్ని స్టార్ట్ చేసామండి. ఇంకా 1 ఇయర్ అయితే కంప్లీట్ అవ్వలేదు. డిసెంబర్ 6కి మన ఛానల్ అయితే మోనిటైజ్ అయిపోయింది. మీరు తమ్నైల్లో చూసారు కదా, అంటే 10 మంత్స్ పట్టిందండి మనకి మోనిటైజ్ అవ్వడానికి. అంటే 1 మంత్ ముందునే అయిపోయింది నవంబర్లోనే. కాకపోతే నాకు మిగతా ప్రాసెస్ అంతా ఫినిష్ చేసి అయ్యేసరికి అంతా డిసెంబర్ 6th అయితే నాకు డాలర్ సింబల్ అయితే చూపిస్తుంది అనమాట వీడియోస్ పక్కన మోనిటైజ్ అయినట్టు. సో చాలా హ్యాపీగా ఉందండి. మీ అందరికీ thank you so much. So ఈ 10 మంత్స్ నా ఎక్స్పీరియన్స్, నా journey చిన్నగా అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను నేను. అంటే మీరు టిప్స్ అనుకుంటారో ఏమనుకుంటారో, అంటే నేను చెప్పాలనుకుంటున్నాను అదనమాట, మీకన్నా హెల్ప్ అవ్వచ్చు. సో ఈ monitization వీడియోనే అది చిన్నగా ఒక ఇంట్రడక్షన్ అయితే ఇస్తానండి. నా పేరు దేవి, మేము ఉండేది కాకినాడలోని. సో మా మమ్మీ వాళ్ళు, మా అత్తయ్య గారు వాళ్ళు కూడా కాకినాడలోనే ఉంటారు. మా హస్బెండ్ వచ్చి ఆయిల్ అండ్ గ్యాస్లో వర్క్ చేస్తుంటారు. నేను ఎంటెక్ ఫినిష్ చేశానండి. నాది 10th తర్వాత డిప్లొమా చేశాను electrical, and next BTech MTech అనమాట. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ కింద వర్క్ చేస్తున్నాను అండ్ ప్రజెంట్ సమ్ లీవ్లో ఉన్నాను. అండ్ నాకు అకాడమిక్స్ అంటే ఇలా పిల్లలకి చెప్పడం అంటే చాలా ఇష్టం అండి. అయితే బాబు, చిన్న బాబు హాఫ్ డే స్కూల్ అనమాట. తను ఫుల్ డే స్కూల్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా నా కెరీర్ని కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. కంటెంట్ క్రియేట్ చేసుకుంటానే చూడాలండి అది ఎంతవరకు అవుతుందో మరి. ఇది ఒక 3 ఇయర్స్ బ్యాక్ మా బ్రదర్ చెప్పారండి, యూఎస్లో ఉంటాడు తను. అని అన్నాడు, ఇలా నువ్వు యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయొచ్చు కదా, మంచిగా కాంటెంట్ అయితే క్రియేట్ చేసావు అనుకో, నీకు ఫ్యూచర్ బాగుంటుంది అందులో అని చెప్పి అని అన్నారనమాట. సో అప్పుడు నేను అంత సీరియస్గా అయితే తీసుకోలేదండి. కానీ తర్వాత అనుకున్నాను అనమాట, ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి మెమరీస్ క్రియేట్ చేసుకోవడం ఇష్టం, వాటిని రీక్రియేట్ చేయడం ఇష్టం. ప్రతి ఫోటోని కానీ నా పిల్లల మెమరీస్ కానీ అన్నీ నేను మంచిగా సేవ్ చేసుకుంటూ ఉంటాను అనమాట ఎప్పటికప్పుడు. ఓకే సరే, మనకి ఎక్కడైనా ఏదైనా హెల్ప్ అవ్వచ్చేమో, అండ్ ప్రజెంట్ నాకు కొంచెం టైం దొరుకుతుంది కదా, సో ట్రై చేద్దాం అన్నట్టయితే నేను స్టార్ట్ చేశాను. ఇయర్స్ బ్యాకే స్టార్ట్ చేసి ఉంటే ఈ వాటికి మంచిగా గ్రోత్ అయితే ఉండేదండి. కానీ ఇప్పుడు చాలా కాంపిటీషన్ వచ్చేసింది, చాలా ఛానల్స్ ఉన్నాయి, కానీ ఎవరి కాంటెంట్ వాళ్ళది కాబట్టి సో ఎవరి గ్రోత్ కూడా వాళ్ళకే ఉంటుంది. సో మెయిన్ ఏంటంటే ఛానల్ మనకి మోనిటైజ్ అవ్వాలంటే 4000 వాచ్ అవర్స్ ఉండాలండి, అంటే 1000 సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి. అదంతా కూడా మనకి 1 ఇయర్లో అవ్వాలి. సో మినీ monitization అంటే 500 సబ్స్క్రైబర్స్ ఉండాలండి, 3000 వాచ్ అవర్స్ అవ్వాలి. కానీ మనకి మినీ monitization వల్ల పెద్దగా యూజ్ అయితే ఏమీ లేదు, మెయిన్ monitization అనమాట. అలా కాదు, షార్ట్స్ ద్వారా మనం కనుక మోనిటైజ్ చేసుకోవాలంటే ఛానల్ని 3 మిలియన్ వ్యూస్ రావాలండి, 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, అది కూడా 3 మంత్స్లో. లేదా 1 ఇయర్లో అయితే కనుక 10 మిలియన్ వ్యూస్ రావాలండి అండ్ 1000 సబ్స్క్రైబర్స్ అన్నది కామన్ అనమాట. అలా అయితే మనకి ఛానల్ మోనిటైజ్ అవుతుంది. నేను ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత ఫస్ట్ వీడియో దేవుడిది పెట్టాలి అని అనుకున్నాను. సో దానికి తగ్గట్టుగానే వాడపల్లి మేము వెళ్ళాం అనమాట. అదే షార్ట్, దానికి సంబంధించిన లాంగ్ వీడియోని అయితే నేను పెట్టాను. సో అవి రెండు కూడా ఓకే. అప్పుడు చాలా తక్కువ వ్యూస్ అనమాట, అండర్ 500 ఉండేవి ఎప్పుడు కూడా. సో లైఫ్లో జరిగిన ఒక అతిపెద్ద విషయాన్ని అయితే నేను వీడియో ద్వారా షేర్ చేసుకోవాలనుకున్నానండి. అదే నాకు ఇలా రీచ్ అయితే ఇస్తుందని నేను అనుకోలేదు. అంటే మంచి వ్యూస్, సబ్స్క్రైబర్స్ని ఇస్తుంది అని నేనైతే అనుకోలేదు. అది అందరికీ రీచ్ అవ్వాలని మాత్రం నేను కోరుకున్నాను. ఆ వీడియో ఏంటంటే మా బ్రదర్ మ్యారేజ్లో 15 లక్షల రూపాయలది గోల్డ్ అయితే పోయిందండి. సో దానికి సంబంధించింది నేను లాంగ్ వీడియో పెట్టాను అండ్ షార్ట్ కూడా పెట్టాను అనమాట. సో ఆ వీడియో ద్వారా నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ అయ్యారు అండ్ అలాగే నాకు కొన్ని వాచ్ అవర్స్ అయితే వచ్చినాయి. ఆ తర్వాత నుంచి నేను చేసిన షార్ట్స్ అవి కూడా బాగానే వచ్చినాయండి, రీచ్ అయ్యి బాగానే వచ్చినాయి. సబ్స్క్రైబర్స్ కూడా ప్రతి వీడియోకి ఒక 5 to 10 అలా సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతూ వచ్చారనమాట. అండ్ తర్వాత నేను నా వెయిట్ లాస్ journey గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను కొన్ని వీడియోస్లో. సో అవేంటంటే నేను చాలా వెయిట్ ఉండేదాన్ని ముందు, అంటే మా అన్నయ్య మ్యారేజ్కి ముందు ఇయర్లో కొంచెం వెయిట్ ఉండేదాన్ని. మా అన్నయ్య మ్యారేజ్ టైంకి నేను వెయిట్ లాస్ అవుదాం అన్నట్టు ముందు లాంగ్ గ్యాప్లో కూడా నేను వెయిట్ లాస్ చేసేదాన్ని అనమాట. సో ఆ టిప్స్ కూడా షేర్ చేద్దాం, నేను ఎలా వెయిట్ లాస్ అయితే అయ్యాను అన్నది షేర్ చేశానండి. ఆ వీడియోస్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. సో అలా నా ఛానల్ అయితే ఆడియన్స్ని రీచ్ అయింది, అలాగే వాచ్ అవర్స్ని కూడా అందుకుంది. మా అన్నయ్య యూఎస్లో ఉన్నాడని చెప్పాను కదండి, తనే నాకు అసలు ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి, తర్వాత మన థంబ్నెయిల్స్ ఏంటి, లేకపోతే మన కాంటెంట్ మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎడిటింగ్, ఇవన్నీ కూడా చిన్నగా సజెషన్స్ అయితే తను ఇచ్చారు. నాకు ఎప్పుడు హెల్ప్ కావాలంటే ప్రతి టైంలో కూడా తనే నాకు హెల్ప్ చేసి నా ఛానల్ని కొంచెం ముందుకైతే తీసుకెళ్ళాడు అనమాట. సబ్స్క్రైబర్స్ వచ్చేసరికి ఏంటంటే మా హస్బెండ్ నా షార్ట్స్ అవిని వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ కాంటాక్ట్స్కి అది షేర్ చేయడం, అలా తెలిసిన వాళ్ళకి రిలేటివ్స్కి ఆయన షేర్ చేయడం, అలా కొంచెం సబ్స్క్రైబర్స్ని అయితే ఆయన పెంచారనమాట. సో అలా వాళ్ళిద్దరూ నాకైతే స్టార్టింగ్ నుంచి కొంచెం హెల్ప్ అయితే చేశారు. ఇప్పుడు మనకైతే 4000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అండ్ ఇప్పుడు మనకి 3780 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, 3780 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారనమాట. నేను వీడియోస్ చేసేటప్పుడు ఏమేమి ఫాలో అవుతానంటే వీడియో క్వాలిటీ బాగుండాలి, చాలా నీట్గా ఉండాలి. అండ్ ఒకే పొజిషన్లో పెట్టి మనం వీడియోని ఎప్పుడు తీయకూడదండి, కొంచెం పొజిషన్స్ అయితే మారుస్తూ ఉండాలి ఒకటి. అండ్ థంబ్నెయిల్స్, టైటిల్స్ కూడా చక్కగా మనం పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ ఈ వీడియో తీసే దగ్గర వీడియో ఎంతైతే వర్క్ చేస్తామో దాని వెనకాల థంబ్నెయిల్కి అండ్ టైటిల్ పెట్టడానికి కూడా అంతే వర్క్ చేయాలండి. మీకు అక్కడ యూట్యూబ్ వీడియో పెట్టిన తర్వాత మీకు రీచ్ వెళ్ళట్లేదు అనుకోండి, అక్కడ CTR అని ఉంటుంది అనమాట, impression through click rate ratio అని ఉంటుంది. అది మనకి కొంచెం హై ఉందనుకోండి, ఒక 9% అలా ఉందనుకోండి, మీకు మంచిగా వెళ్తుంది అనమాట, వీడియో viral అవుతుంది. అంటే viral అని కాకపోయినా మంచిగా వీడియో అయితే రీచ్ అవుతుంది అనమాట. అదైతే ఎప్పుడు మీకు 4, 3 అలా ఉన్నదో మీకు అంతగా వెళ్ళట్లేదని. అండ్ అక్కడ మీకు యూట్యూబ్ సజెషన్ కూడా ఇస్తుంది అనమాట, వీడియో ఇంకా రీచ్ అవ్వాలంటే మీరు తమ్నేల్ మార్చండి అని. మనకి ఏ వీడియోలో అయితే రీచ్ అయితే వస్తుందో చూసుకొని వాటికి సంబంధించిన వీడియోస్ అయితే ఎక్కువగా చేయాలండి. సో ఒక్కొక్క జోనర్ ఉంటుంది, మనకి ఏ జోనర్లో అయితే సెట్ అయిందో అంటే ఇప్పుడు నేను వీడియోస్లో ఎక్కువ నా వెయిట్ లాస్కి సంబంధించిన వీడియోస్కి ఎక్కువ వ్యూస్ అయితే వచ్చినాయి అనమాట. సో నాకు ఓకే ఆడియన్స్ నా వెయిట్ లాస్ మీద కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, అందుకని మనం వెయిట్ లాస్కి సంబంధించిన టిప్స్ షేర్ చేస్తూ మనం వాటికి సంబంధించిన ఎక్స్పీరియన్సెస్, తర్వాత మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాం ఫుడ్, అవన్నీ కూడా వాళ్ళకి చూపిస్తూ మనం చేసుకుంటూ వెళ్ళాం అనుకోండి, అది వాళ్ళకి నచ్చితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు అనమాట. తర్వాత మనం షార్ట్స్ అవి అప్లోడ్ చేస్తాం కదండి. షార్ట్స్ అవి అప్లోడ్ చేసినప్పుడు అక్కడ మనకి యాడ్ సౌండ్ అని వస్తుంది, యాడ్ మ్యూజిక్ అని చెప్పి. మీరు షార్ట్ పెట్టిన తర్వాత 1 మినిట్ లోపల ఉందనుకోండి మీ షార్ట్, దానికి మీరు మ్యూజిక్ యాడ్ చేసుకోవచ్చు అనమాట మీ వాయిస్ ఓవర్తో పాటు. అదే మీకు 1 మినిట్ కన్నా పైన ఉన్నది అనుకోండి, మీరు ఎలాంటి మ్యూజిక్ అయితే యాడ్ చేసుకోవడానికి ఉండదు. ఒకవేళ మ్యూజిక్ చేసినప్పుడు బాగా పాపులర్ అయిన సాంగ్స్ పెట్టారనుకోండి, మీకు కొంచెం షార్ట్ కూడా కొంచెం రీచ్ అవుతుంది అనమాట. ఒకసారి మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. 1000 సబ్స్క్రైబర్స్ కానీ 4000 వాచ్ అవర్స్ కానీ అవ్వలేదు అనుకోండి, ఛానల్ ఇంకా దానిపైన మానిటైజ్ అవ్వదు అని ఏం కాదు. కాకపోతే అప్పటి వరకు వచ్చిన వాచ్ అవర్స్ ఉంటాయి కదండి ముందు వీడియోస్కి, అవన్నీ మెల్లిగా సేమ్ మీరు అంటే ఈరోజు నేను ఫిబ్రవరి 4 ఫస్ట్ వీడియో పెట్టాను, ఆ వీడియోకి నాకు ఒక 100 వాచ్ అవర్స్ వచ్చినాయి అనుకోండి. మళ్ళీ ఫిబ్రవరి 4 సేమ్ ఆ డేట్ దాటేటప్పటికి ఆ వాచ్ అవర్స్ పోతాయి అన్నమాట. సో అవి ఇంకా మనకి కౌంట్లోకి రావు. సో అలా ఏంటంటే మనకి మన ఎక్కువ వ్యూస్ అయ్యి ఉంటాయి కదా, అవి పోకుండా ఉండాలి అంటే కనుక మనం 1 ఇయర్ లోపలే, అంటే ఆ వ్యూస్ ఎక్కువ వచ్చిన వీడియోస్ మళ్ళీ రీచ్ అయ్యేటప్పటికి మనకి వాచ్ అవర్స్ వచ్చేసినాయి అనుకోండి, ప్రాబ్లం ఉండదు. అలానే అన్ని వీడియోస్కి మంచి వ్యూస్ వస్తే మనం అసలు ఇబ్బంది పడాల్సిన పనే ఉండదు. కానీ మన ప్రజెంట్ చిన్న ఛానల్స్ కదా, మనం సెలబ్రిటీస్ అనుకోండి, మనకు కూడా కొంచెం మంచిగా రీచ్ అవి వచ్చేస్తాయి వెంట వెంటనే. కానీ అలా కాదు కాబట్టి మనం మెల్లిమెల్లిగా ఛానల్ని గ్రోత్ అయితే చేసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా మన హార్డ్ వర్క్ మీద డిపెండ్ అయి ఉంటుందండి ఏదైనా కూడా, ఇదనే కాదు, మీరు ఏ వర్క్ చేసినా కూడా కష్టపడి పనిచేయాలి, రిజల్ట్ ఏదో ఒక రోజు తప్పకుండా వస్తుంది. మీరు ఏంటంటే డిస్కరేజ్ అవ్వకూడదు అనమాట, అయ్యో రావట్లేదు మనకి వ్యూస్ ఎలాగా అని. ఒక మీరు ఛానల్ పెట్టిన తర్వాత ఒక 1-2 ఇయర్స్ దాని గురించి అంటే మనకి ఇంకా డబ్బులు రావట్లేదు, లేకపోతే మన ఛానల్ మంచి రీచ్కి అయితే వెళ్ళిపోలేదు అని చెప్పి మనం డిస్కరేజ్ అవ్వకూడదండి. ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో viral అవుతుంది. ఎప్పుడైతే 1-2 వీడియోలు viral అయినాయో ఆ నెక్స్ట్ అంటే ముందు వీడియోస్ కూడా వెళ్ళి చూస్తారు, అప్పుడు ఆ వీడియో వ్యూస్ కూడా పెరుగుతాయి అన్నమాట. అలా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, మనకి వాచ్ టైం పెరుగుతుంది, రీచ్ కూడా బాగుంటుంది అనమాట. అది వ్యూస్ని బట్టి మనకి రెవెన్యూ అయితే వస్తుంది అని తెలుసు, కానీ monitization ఎప్పుడైతే అయిపోతుందో ఆ తర్వాత మనకు అప్పటి వరకు వచ్చిన వ్యూస్ అన్నీ కౌంట్ ఉండదు అన్న సంగతి నాకు తెలియదండి. ఇప్పటికైతే నాకు 4000 వాచ్ అవర్స్ వచ్చినాయి కదా, అందులో నాకు సంబంధించిన లాంగ్ వీడియోస్కి ఒక 28,000 వ్యూస్ ఉన్నాయి, ఒక రెండు ఉంటాయి 10,000 వ్యూస్, తర్వాత 8,000, 5,000, 3,000 వ్యూస్ ఇలా ఉన్నాయి. సో ఆ వ్యూస్ అన్నిటికీ కూడా రెవెన్యూ అవుతుంది అని అనుకున్నాను నేను. కాకపోతే ఎప్పుడైతే ఛానల్ మోనిటైజ్ అవుతుందో ఆ ముందున్న వ్యూస్కి సంబంధించి ఎలాంటి అమౌంట్ అయితే మనకి రెవెన్యూ అయితే రాదండి. ఎప్పుడైతే monitization అవుతుందో ఆ తర్వాత నుంచే మనకి అమౌంట్ అన్నది జనరేట్ అవుతుంది అనమాట. సో అప్పుడే నాకు చాలా నీరసం వచ్చేసింది అనమాట. ఎందుకంటే చాలా కష్టపడి తీసుకొచ్చిన వ్యూస్ అన్నిటికీ అమౌంట్ రాదు, ఇక్కడి నుంచే మనం చెయ్యాలి అనేసరికి నాకు చాలా ఇంట్రెస్ట్ అయితే తగ్గింది. తగ్గి నేను అండ్ కొంచెం బిజీ అవడం వలన నెక్స్ట్ వీడియోస్ అయితే చేయలేకపోయాను. కానీ మళ్ళీ ఇంట్రెస్ట్ అయితే తెచ్చుకొని అసలే 2025 ఎండ్ అయిపోయే లోపల నా ఛానల్ మానిటైజ్ అయిపోయిందని చెప్దాం అనుకున్నాను, అవ్వలేదు. ఇయర్ స్టార్ట్ అయిన వెంటనే గుడ్ న్యూస్ లాగా చెప్దాం అనుకున్నాను, అప్పుడు కూడా అవ్వలేదండి. సో ఇప్పుడు మొత్తానికి నేనైతే చేయగలిగాను అనమాట వీడియోని, ఛానల్ మానిటైజ్ అయిందని చెప్పి. ఎప్పుడైతే మీకు ఛానల్ మానిటైజ్ అయ్యిందో అక్కడ మీకు congrats, now you are earning your revenue అని వస్తుంది. ఆ తర్వాత నుంచి అయితేనే మీకు అంటే అక్కడ వీడియోస్ పక్కన డాలర్ సింబల్ అయితే చూపిస్తుందండి మనకి. అప్పటి నుంచి మనకి అమౌంట్ అన్నది జనరేట్ అవుతుంది అనమాట. మనకి మన మెయిల్కి వస్తుంది అనమాట, congratulations now you are eligible for earning అని చెప్పేసి వస్తుంది, now you are YouTube partner అని చెప్పి. సో అక్కడ మనం ప్రాసెస్ ఫాలో అవడం ఏంటంటే డైరెక్ట్ అప్లై అని ఉంటుంది. దాని తర్వాత అది మనకి యాడ్సెన్స్ అని చెప్పి అండ్ నెక్స్ట్ వచ్చి మనకి డీటెయిల్స్, ట్యాక్స్ సబ్మిషన్ ఫామ్, ఇలా కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతుందండి. ఆ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసుకుంటారు. మాధురి టెక్ ఛానల్ అని ఉంటారు కదండి, ఆ ఛానల్లో చూసి నేను మానిటైజ్ అయితే చేసుకున్నాను అనమాట. ఆవిడ చెప్తుంటే ఒక ఫోన్లో ఇటువైపు నా డీటెయిల్స్ అవన్నీ కూడా ఎంటర్ చేసుకుంటా నేను చేశాను. సో ప్రజెంట్ అయితే యాడ్సెన్స్ పిన్ను అలాంటిది ఏం లేదండి. మనకి డాలర్స్ అయిన తర్వాత నెక్స్ట్ డీటెయిల్స్ అయితే వస్తాయి, అంటే అమౌంట్ రీచ్ అయిన తర్వాత అన్నట్టు డీటెయిల్స్ అయితే వచ్చినాయి. నాకు వచ్చిన మెయిల్స్ మీకు ఇక్కడ చూపిస్తాను, ఒకసారి చూడండి. సో అలా మనకి monitization అయితే కంప్లీట్ అయిపోయింది. సో అమౌంట్ అయితే వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో చేసుకుందాము. నెక్స్ట్ వెయిట్ లాస్ వీడియో చేస్తున్నాను అని చెప్పి ఆల్రెడీ ఎప్పుడో చెప్పానండి, కానీ ఈ బిజీ వలన నేను చేయలేకపోయాను. అండ్ నెక్స్ట్ నాది వెయిట్ లాస్ వీడియో అయితే రెడీ చేస్తాను. ఆఫ్టర్ పొంగల్ నేను చేస్తాను, మీకు చూపిస్తాను, నేను తగ్గుతాను. మీరు ఇంట్రెస్ట్ ఉంటే నన్ను చూసి మీరు కూడా తగ్గొచ్చు అనమాట. అది కూడా హెల్దీ వేలోనేనండి. Thank you so much మీ అందరికీ. ఛానల్ మీద మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. నేను కూడా లాంగ్ వీడియోస్ అవి రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. ఛానల్కి మంచి రీచ్ అయితే రావాలని నేను కూడా కోరుకుంటున్నాను.
నేను ఎడిటింగ్ వచ్చి విఎన్ యాప్ వాడతానండి. విఎన్ యాప్లోనే ఆల్మోస్ట్ నా వాయిస్ ఓవర్, ఎడిటింగ్ అంతా చేసేసుకుంటాను. అండ్ తమ్నైల్ వచ్చేసరికి నేను పిక్సెల్ ల్యాబ్ అని ఉంటుంది అనమాట. ఆ యాప్లో నేను తమ్నైల్ చేస్తాను. అప్పుడప్పుడు క్యాన్వాలో చేస్తాను. ల్యాప్టాప్ ఉన్న వాళ్ళు క్యాన్వాలో చేయడం ఈజీ అండి, కానీ నేను మొబైల్లోనే చేస్తాను. అందుకని మ్యాక్సిమం విఎన్ తర్వాత పిక్సెల్ ల్యాబ్ ఈ రెండు యాప్స్ వాడతాను అనమాట. మీకు ఒకవేళ ఎడిటింగ్ సంబంధించిన ఏదన్నా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక నాకు కామెంట్స్లో చేయండి. ఏమన్నా దాని మీద వీడియో చేయమంటే అది కూడా చేస్తాను. ఛానల్లో ఇంకా మంచి మంచి కంటెంట్ని క్రియేట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఛానల్ని మీరు ఎప్పుడు ఇలాగే బ్లెస్ చేయాలి. మీ అందరికీ thank you so much once again. So next upcoming వీడియోస్లో కలుసుకుందాము. Thank you.